ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం KumbhaRasi మరియు meena రాశి వారికి నవంబర్ నాలుగవ వారంలో ఏం జరగబోతుందో చాలా వివరంగా తెలుసుకుందాం. ఈ వారం పని, ధనం, ఆరోగ్యం, ప్రేమ, కుటుంబం, అలాగే మీ రాశుల లక్షణాలు, స్వభావం మరియు చివరిగా ఈ వారం తప్పక చేయాల్సిన పరిహారాలు కూడా ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం మరి. ఇక ఇప్పుడైతే KumbhaRasi వారి గురించి తెలుసుకుందాం. KumbhaRasi ఈ రాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శనీశ్వరుడు. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల క్రింద జన్మించిన వారిని KumbhaRasi వారు అని అంటారు. అయితే ఇప్పుడు KumbhaRasi వారి లక్షణాలు మరియు స్వభావం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. వీరి ఆలోచనలు ఎల్లప్పుడూ వర్తమానం కాకుండా భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మరీ ఆలోచిస్తారు. స్వతంత్రత మరియు తమ డెసిషన్స్పై అంటే నమ్మకాలపై నమ్మకం ఎక్కువగా కలిగి ఉంటారు. కొత్త విషయాలు నేర్చుకోవడంలో చాలా ఇష్టం చూపిస్తారు. ఇక చాలా సృజనాత్మకులు, ఇన్నోవేటివ్గా ఆలోచిస్తారు. అంటే ఏ పని చేసినా కొత్తగా చేయడానికి వాళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారు. కనిపించనంత లోపల మంచి హృదయం, అంటే పైకి కొంచెం బిరుసుగా కనిపించినా లోపల మాత్రం మంచి హృదయాన్ని కలిగి ఉంటారు. అవసరం లేకపోతే అందరితో మింగిల్ కావరు. తనకి తాను దారులు వేసుకొని ముందుకు వెళ్ళే శక్తిని కూడా కలిగి ఉంటారు. ఇక ఈ వారంలో మొత్తం పరిస్థితి ఎలా ఉందో ఇప్పుడు చూసేద్దాం. ఈ వారం KumbhaRasi వారికి గ్రహబలం మంచి శుభ ఫలితాలు ఇస్తుంది. ఇక ఆత్మవిశ్వాసాన్ని కూడా పెంచుతుంది. గతంలో నిలిచిపోయిన పనులు ముందుకు కదిలే వారంగా కూడా ఈ వారం మనం చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగం, వృత్తి ఫలితాలు ఎలా ఉన్నాయి అంటే ఆఫీస్లో మీ ఆలోచనలు అందరి దృష్టిని ఆకర్షిస్తాయి. అంటే మీ ఆలోచనలు అంతగా కొత్తగా ఉంటాయి. ఇక మీ సూచనలతో ఒక ముఖ్యమైన పని కూడా పూర్తవుతుంది. ఇక కొత్త ప్రాజెక్టులు మీ చేతికి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇక యాజమాన్యానికి అంటే మేనేజ్మెంట్కి మీరు మరింత దగ్గర అవుతారు. అంటే మీరు చేసే పని వాళ్ళకు చాలా బాగా నచ్చుతుంది. ఇక కొత్త కాంపిటీషన్ ఉండొచ్చు, కానీ మీరు దాన్ని దాటేసుకొని ముందుకు వెళ్తారు. ఇక బిజినెస్ are వ్యాపారం ఎలా ఉంది అంటే ఈ వారం ఈ వారం బిజినెస్ డీల్ స్లోగా మొదలై చివరికి మంచి లాభాన్ని కూడా ఇస్తాయి. కొత్త కాంటాక్ట్స్ రావడం వల్ల ఫ్యూచర్లో అంటే భవిష్యత్తులో మీకు లాభాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. భాగస్వాముల మధ్య మిస్అండర్స్టాండింగ్స్ తొలగిపోతాయి. ఇక ధనం అంటే ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది అంటే మీరు వ్యాపారంలో కానీ దేంట్లో ఉన్నా కానీ మీకు చిన్న చిన్న లాభాలు వస్తాయి.
పెట్టుబడులు చేసిన వారికి మంచి శుభ సూచనలు కనిపిస్తున్నాయి. అన్నెసెసరీ ఎక్స్పెన్సెస్ కంట్రోల్ చేస్తే ఆర్థికంగా బలపడతారు. అంటే పిచ్చి పిచ్చి ఖర్చులు చేయకుండా సేవ్ చేసుకుంటే మీరు బలపడే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇక కుటుంబ పరంగా చూస్తే ఇంట్లో శాంతి, సంతోషం, సమాధానాలు కనిపిస్తున్నాయి. ఇక కుటుంబంలో మీ నిర్ణయాలకు గౌరవం పెరుగుతుంది. అంటే మీరు తీసుకున్న నిర్ణయాలను ఇంట్లో అందరూ గౌరవిస్తారు. చిన్న సెలబ్రేషన్స్ లేదా ఫంక్షన్ అవకాశం, అంటే మీ ఇంట్లో ఏదో చిన్న ఫంక్షన్ జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక ప్రేమ దాంపత్యం ఎలా ఉంది అంటే ప్రేమలో ఉన్నవారికి మంచి వారం. అంటే మీరు ప్రేమలో ఉన్నప్పటికీ మీ ఇంట్లో మీ పెళ్ళికి లేదా దేనికైనా అంగీకారం తెలుపవచ్చు. పార్ట్నర్స్తో క్వాలిటీ టైం ఉంటుంది. ఇక సింగిల్స్కి కొత్త పరిచయాలు వచ్చి మంచి దారిలోకి తీసుకెళ్తాయి. అంటే మీకు మంచి పెళ్లి సంబంధం కానీ పెళ్ళి అయ్యే సూచనలు కూడా ఉన్నాయి. ఇక ఆరోగ్యం ఎలా ఉంది అంటే మెదడు ఒత్తిడి తగ్గుతుంది. అంటే మీరు స్ట్రెస్ కూడా తగ్గుతుంది. మీకు నిద్రలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఈ వారంలో అది సాల్వ్ అవుతుంది. అంటే నిద్రలో మెరుగుదల ఉంటుంది. ఇక డైట్లో మాత్రం చాలా జాగ్రత్త అవసరం అండి. బయట ఏది తినద్దు, ఇంట్లో చేసినయే మరియు హెల్దీ ఫుడ్ తీసుకోండి. ఇక KumbhaRasi వారు ఏ పరిహారాలు చేయాలి అంటే ఈ వారం సోమవారం లేదా శనివారం రోజున నీలిరంగు వస్త్రాలను ధరించండి. ఇక శనిగ్రహ శాంతి కోసం నల్ల ఎల్లు అంటే నల్ల నువ్వులతో తైలాభిషేకం చేయండి. గోమూత్రంతో ఇంటి ముందు శుభ్రం చేస్తే నెగిటివిటీ కూడా తగ్గుతుంది. పక్షులకు నీళ్లు పెట్టడం ఈ వారం చాలా శుభం. ఇక ప్రతిరోజు ఓం శనిశ్చరాయ నమః జపాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. మంచి ఫలితాలను కూడా పొందండి. ఇక ఇప్పుడు meena rashi వారి గురించి తెలుసుకుందామండి. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. ఈ రాశికి అధిపతి గురుడు. పూర్వభాద్ర నక్షత్రం నాలుగవ పాదం, ఉత్తరభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల క్రింద జన్మించిన వారిని meena rashi వారి క్రింద పరిగణించబడతారు. అయితే ఇప్పుడు meena rashi వారి లక్షణాలు మరియు స్వభావం గురించి తెలుసుకుందాం. meena rashi వారు చాలా కనికరమున్న మరియు హృదయపూర్వకమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. ఇక ఎవరి భావాలనైనా అర్థం చేసుకునే శక్తి ఉంటుంది. కలలు ఎక్కువ, కానీ వాటిని జీవితంలో కూడా మార్చే సామర్థ్యం కలిగి ఉంటారు. ఇక సృజనాత్మకత, కళ, సంగీతం పట్ల కూడా ఆసక్తి ఎక్కువగా కలిగి ఉంటారు. చలాకీతనం ప్లస్ ఆధ్యాత్మికత కలిసిన జాతకం ఈ meena rashi వారిది. ఇక మంచి మాటలతో ఎదుటివారి మనసును కూడా గెలుస్తారు. ఇక ఈ వారంలో వీరి పరిస్థితి ఎలా ఉంది అంటే, ఫలితాలు ఎలా ఉన్నాయి అంటే, ఈ వారం meena rashi వారికి భావోద్వేగాలు, ఆధ్యాత్మిక శక్తులు, పని ఫలితాలు అధికమవుతాయి. ఇక మీ డెసిషన్స్ ఈ వారం ఎక్కువగా ఫలించే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఉద్యోగ ఫలితాలు ఎలా ఉన్నాయి అంటే మీకు మీ పనిని అందరూ గౌరవిస్తారు. ఇంకా బాస్ కొత్త బాధ్యతలు కూడా ఇస్తారు. పని ఒత్తిడి ఉన్నా మీరు స్మార్ట్గా హ్యాండిల్ చేస్తారు. ఇక ఒక పాత సమస్యకు కూడా ఈ వారం మీకు ఒక కొత్త పరిష్కారం దొరుకుతుంది. ఇక బిజినెస్ are వ్యాపారం గురించి చూస్తే వ్యాపారంలో ఇది ఈ వారం కన్సిస్టెంట్ గ్రోత్ ఉంటుంది. ఇక కస్టమర్స్తో రిలేషన్ కూడా మీకు మెరుగవుతుంది. ఇక మాట్లాడడం మాట్లాడే నైపుణ్యం వల్ల డీల్స్ కూడా క్లోజ్ అవుతాయి. పెద్ద పెద్ద పెట్టుబడులపై ఒకసారి ఆలోచించడం ఎంతైనా మంచిది. ఇక ఆర్థిక ఫలితాలు చూసుకుంటే ఆదాయం సరే బాగానే ఉంది, కానీ ఖర్చులు కూడా అనుకోకుండా పెరుగుతాయి. ఒక ట్రావెల్ ఎక్స్పెన్సెస్ కూడా ఉండవచ్చు, అంటే మీరు ట్రావెల్ చేయాల్సిన అవసరం కూడా రావచ్చు. ఇక ఈ వారం అన్నెసెసరీ స్పెండింగ్స్ తగ్గించడం ఎంతైనా మంచిది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో హార్మోని పెరుగుతుంది. పెద్దల హెల్త్ కూడా బాగానే ఉంటుంది. ఇక బయట ఉన్న బంధువుల నుండి సంతోషకైన సంతోషకరమైన వార్తలు వచ్చే అవకాశం ఉంది. ఇక ప్రేమ దాంపత్యం ఎలా ఉంది అంటే చిన్న మిస్ అండర్స్టాండింగ్స్ వచ్చినా త్వరగా క్లియర్ అవుతాయి. ప్రేమలో ఉన్న జంటలకు మంచి సమయం. ఇక సింగిల్స్కి ఒక మంచి మిత్రత్వం ప్రేమగా మారే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక ఆరోగ్యపరంగా ఎలా ఉంది మరియు ఏం జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. అలసట మరియు నీరసం వచ్చే అవకాశం ఉంటుంది. కాకపోతే నీరు ఎక్కువ తాగడం వల్ల మరియు నిద్ర సరిపడా పోవడం వల్ల మీరు మీ ఆరోగ్యాన్ని సరిగా ఉంచుకోవచ్చు. ఇక meena rashi వారు ఏ పరిహారాలు చేయాలి అంటే నాలుగవ వారం గురువారం రోజున పసుపు వస్త్రం లేదా పసుపు పువ్వులు దేవాలయంలో సమర్పించండి. ఇక ఒక అరటి చెట్టుకు నీళ్లు పోసి పూజ చేయండి. ప్రతిరోజు ఉదయం ఓం గురవే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపం చేయండి. శుక్లపక్షంలో ఒకరోజు అన్నదానం లేదా పాలు దానం చేయండి. ఇక పైనాపిల్ లేదా పసుపు పచ్చ రంగు దుస్తులు ఈ వారం ధరించడం మీకు ఎంతో శుభదాయకం. జీవితం మనకు ప్రతిరోజు ఒక కొత్త పాఠం నేర్పుతుంది. ఈ నవంబర్ నాలుగవ వారం కుంభ మరియు మీన రాశుల వారికి మార్పు, శాంతి, పురోగతి తలుపులు తెరిచి వేచి ఉన్నాయి. మీరు చేసే ఒక చిన్న మంచి పని, ఒక చిన్న మాట, ఒక చిన్న ప్రార్థన మీ జీవిత మార్గాన్ని ప్రకాశవంతం.
చేస్తుంది. గ్రహాలు ఎలా ఉన్నా మన మనసు బలంగా ఉంటే, మన పాదాలు ముందుకు వేస్తే అద్భుతాలు తప్పకుండా జరుగుతాయి. ఇప్పుడు ఈ వారం మీకు దారులు తెరుస్తుంది. మరి మీరే మీ జ్యోతి. మీ జీవితం వెలుగు వెలుగుతో నిండిపోవాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే మీ రాశి ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి డివోషనల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you so much for watching.